శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా ఔదుంబరా ఔదుంబరా నరసింహ సరస్వతి ఔదుంబరా. dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్జనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చౌపాతి దేవు లక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి datta మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. dattatreya భక్తులకు మరియు శ్రీపాద వల్లభుణ్ణి ఆరాధించే భక్తులకు ఈ లోకంలో ఉండే సమస్త జీవులు సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి, ఐశ్వర్యంతో చిరకాలం ఉండాలని అందరి తరపున శ్రీపాదుని వేడుతూ ఈ రోజున ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది శ్రీపాదుడి జననానికి ఆరిజిన్, మూలం. మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిగింది ఇది అంటే త్రేతాయుగంలో భరద్వాజ మహాముని ఈ సవితృకాటక యజ్ఞం చేశాడు. సవితృ సవితృ అంటే ఏంటి? కొరియర్ సర్వీస్ అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందో అక్కడ చూస్తాయన్నమాట కిరణాల ద్వారా. అందుకని ఆ భరద్వాజుడు ఏం చేశాడంటే శ్రీపాదుణ్ణి, అది దత్తాత్రేయుణ్ణి ప్రత్యక్షం చేసుకుని రాబోయే కలియుగంలో మానవులంతా దుశ్చరితులై ఉంటారు, వాళ్ళకి దైవం పట్ల, యజ్ఞాల పట్ల, యాగాల పట్ల ఏమి నమ్మకాలు ఉండవు. కాబట్టి ఆ యుగంలో ఉండే మానవులందరినీ తరింపజేయటానికి నేను ఏం చేయాలనంటే సవితృఘాటక యజ్ఞాన్ని చేయమన్నారు. ఆ సవితృఘాటక యజ్ఞాన్ని చేస్తే దాని యొక్క ఫలితాన్ని దత్తాత్రేయుడి యొక్క పాదాలకి అంకితం చేశారు. దానికి మెచ్చి దత్తాత్రేయుడు ఏం చేశారంటే, నువ్వు ఏ స్వార్థం లేకుండా చేసావు కాబట్టి, ఈ యజ్ఞ ఫలితాన్ని నాకు సమర్పించావు కాబట్టి, నీ యొక్క గోత్రంలో, భారద్వాజ గోత్రంలో నేను ఉద్భవిస్తాను. నేను ఉద్భవించడమే కాదు, అనేక మంది యోగులు, మునులు, ఋషులు అందరూ కూడా పుడతారు అని చెప్పి పన్నెండు సంవత్సరాలు చేశాడు ఆయన. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పన్నెండు సంవత్సరాలు సవితృఘాటక యజ్ఞాన్ని చేసి శివపార్వతుల సమక్షంలో చేశారు ఆయన. చేయటం వల్ల ఏ నిష్కల్మషంగా ఉండే వ్యక్తికి నువ్వు నువ్వు చేసావు కాబట్టి ఎటువంటి కోరిక లేకుండా నీకు వచ్చిన ఫలితాన్ని కూడా నాకు సమర్పించావు కాబట్టి నీ గోత్రంలో నేను సంభవించడం అనేది జరుగుతుంది అని వరం ఇచ్చాడు. కట్ చేస్తే కలియుగంలోకి వచ్చేసరికి ఈ కలియుగంలో భూతాపం బాగా ఎక్కువైపోయింది, పెరిగిపోయింది. పెరిగిపోయి ఉష్ణాన్ని తట్టుకోలేక చాలామంది ఏం చేశారంటే బాపనావధానులు గారి దగ్గరికి వెళ్ళారు జనాలంతా. వెడితే ఆయన ఏం చేశారు, ఆయన మహాశక్తి యాగము, మహారుద్ర యాగాలు చేసి ఆ ఫలితాన్ని ఏం చేశారంటే ఈ స్వయంభూదత్తుడికి మరియు శ్రీశైలంలో ఉండే మల్లికార్జునుడికి, గోకర్ణంలో ఉండే శివలింగానికి ముగ్గురికి పంచారు. పంచడం వల్ల ఏమైంది, మళ్ళా ఈ ఫలితం వచ్చింది దీనికి. యజ్ఞాన్ని ఎప్పుడైతే దానం చేశామో ఆ దానం యొక్క ఫలితం ఇంకా పెరిగిపోయింది అనమాట. పెరిగిపోతే అప్పుడేం చేశారంటే సముద్రం బాగా పెరిగిపోయింది. సముద్రంలో అంటే భూభాగంలోని అంతర్భాగమే కాదు సముద్రం అంటే, ఆ సముద్రంలో తాపం పెరిగిపోయి ఆ సముద్ర కెరటాలన్నీ వచ్చి మొత్తం జనాల్ని బీభత్సం చేసి పంటలన్నీ నాశనం అయిపోయి జనాల్ని ఆ ఇళ్ళని అన్నిటినీ కొట్టుకుని తీసుకెళ్ళిపోతుంటే అప్పుడు మళ్ళా జనాలంతా కలిసి వెళ్ళి మళ్ళా అడిగారు బాపనావధానులు గారిని. అప్పుడు ఈ బాపనావధానులు గారు ఏం చేశారంటే మళ్ళా దత్తుడిని ప్రార్థించారు.
దత్తుడిని ప్రార్థిస్తే ఆ దత్తుడు ఇన్స్ట్రక్షన్ ప్రకారం దత్తుడు ప్రత్యక్షమయ్యి నువ్వేం చేస్తావంటే ఒక సాలభంజిక శిలని శివలింగ ఆకారంలో తయారు చేసి సవితృకాటక యజ్ఞాన్ని చెయ్యి. ఆ సవితృకాటక యజ్ఞాన్ని చేసి ఆ దాని యొక్క ఫలితాన్ని దాంట్లోకి శక్తిపాతం చేయమన్నారు. శక్తిపాతం చేయమంటే ఈయన ఏం చేశారు, అంతకు ముందు ఉన్న ఫలితాన్ని ఈ యజ్ఞ ఫలితాన్ని ఈ రెండింటినీ కూడా లోక కళ్యాణం కోసం. సాలభంజిక శిల అంటే ఏంటి? ప్రకృతికి విరుద్ధంగా ఉంటుంది. ప్రకృతి వేడిగా ఉందనుకోండి ఇది చల్లగా ఉంటుంది, ప్రకృతి చల్లగా ఉందనుకోండి ఇది వేడిగా ఉంటుంది. అందుకని ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది ఆ శిల ఎప్పుడు కూడా. అందుకని ఆ సాలభంజిక శిలతోటి ఒక శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగంలోకి తాను చేసినటువంటి సవితృకాటక ఫల యజ్ఞాన్ని అందులోకి శక్తిపాతం చేశారు. దాంతో పాటుగా తాను సంపాదించుకున్నటువంటి పుణ్యఫలాన్ని కూడా అందులో వేశారు. అందులోనే శక్తిపాతం చేసి ఆ శక్తిపాతం చేసిన శివలింగాన్ని ఏం చేశారంటే ఆ సముద్రంలో కలపటం అనేది జరిగింది. అందుకని నువ్వు ఎటువంటి కోరిక లేకుండా లోక కళ్యాణం కోసం చేసావు కాబట్టి నీకు మనవడుగా నేను ఒక అవతారం పుట్టబోతున్నాను. అదే శ్రీపాద శ్రీవల్లభుడుగా నీ సుమతి మాతకి అప్పలరాజ శర్మకి. అప్పలరాజ శర్మ గారు ఎవరు? ఆయన కూడా భారద్వాజ గోత్రీకుడు. ఆయన కాలాగ్ని సమన దత్తుడిని కొలుస్తూ ఉంటాడు, మాట్లాడే దత్తుడు అనమాట. అది ఇప్పుడు మైసూర్లో గణపతి సచ్చిదానంద దగ్గర ఉంది ఆ ఆ విగ్రహం అనమాట. విగ్రహ రూపంలో ఉంటాడు, మాట్లాడే దత్తుడు, కాలాగ్ని సమన దత్తుడు అంటారు. ఆ కాలాగ్ని సమన దత్తుడు పూజిస్తూ ఉంటారు ఆయన అప్పలరాజ శర్మ గారు అనమాట. అందుకని ఆ అప్పలరాజ శర్మ గారికి మరియు సుమతి మాతకి వివాహం చేయటం వల్ల ఆ వివాహానికి అంతకు ముందు చేసినటువంటి బాపనావధానం అంటే సత్యఋషీశ్వరుడు. ఆయన ఎటువంటి లాభాపేక్ష కోరకుండా అన్ని జీవుల్ని సమానంగా చూశారు. న్యాయం ఎటువైపు ఉందో అటువైపే ఉండేవారు. ఎప్పుడు కూడా అసత్యం ఆడేవారు కాదు. అలాగే శమము అంటే ఏంటి? మనోనిగ్రహం కలిగిన వాడు ఆయన. దమము అంటే ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు. తపస్సు చేశాడు ఆయన. తర్వాత ఇతరుల దోషాలను ఏమి ఎంచకుండా ఇతరులని తన శత్రువు అయినా సరే క్షమించే మనస్తత్వం కలిగిన ఆయన. అలాగే శౌచాన్ని పాటించారు. శౌచం అంటే ఏంటి? మనం యొక్క తిండిని బట్టి ఉంటుంది.
తిండి అన్యాయపు సొమ్ము కనుక సంపాదించామనుకోండి, ఆ అన్యాయపు సొమ్ము యొక్క ఫలితం మన మనసులో పడిపోయి ఉంటుంది. అందుకని న్యాయార్జిత దైవార్పిత ఆహారాన్ని స్వీకరించాలి, సా సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. అలాగా అవి కనుక సేకరించామనుకోండి మనసు పవిత్రంగా ఉంటుంది. అందుకని ఆయన ఏం చేశారు, అలాగా శుచిగా ఉండేవారు అనమాట. అవుటరు బయట లోపల కూడా, లోపల బయట కూడా. అంటే లోపల ఏ ద్వే ద్వేషభావం కానీ ఈర్ష అసూయలు కానీ ఏమీ లేకుండా ఉండేవారు. అందుకని ఆయన అలాగే అస్తిత్వం కలిగి ఉన్నాడు. ఆస్తిక నాస్తి నాస్తిత్వం కాదు, అస్తిత్వం అంటే వేదాల పట్ల, దేవుడి పట్ల, ఈ స్వర్గ నరకాల పట్ల అన్నిటి మీద నమ్మకం ఉండాలి. అలా నమ్మకం ఉంటే కనుక అటువంటి ఆ సత్య ఋషీశ్వరుడైనటువంటి బాపనార్యుల కూతురైన సుమతీమాతకేను కళాగ్ని సమనదత్తుణ్ణి కొలిచి ఈ అంతకు ముందే వరం ఇచ్చారు కదా, ఇది భారద్వాజ గోత్రంలో పుడతానని భారద్వాజ గోత్రీకుడైనటువంటి అప్పలరాజ శర్మ దంపతులకి పుట్టడం అనేది జరిగింది. ఇంత ఆరిజన్ ఉంది ఎదర. అది ఎక్కడుంది ఇప్పుడు ఆ సాలభంజిక శిల అంటే అది ఉప్పాడ సముద్రంలో ఉంది, ఉప్పాడలో ఉంది. ఉప్పాడలో ఏమైందంటే అప్పుడు ఇప్పుడు కూడా బా మామూలు మొత్తం కెరటాలన్నీ వచ్చి అందరినీ తీసుకెళ్ళిపోవడం జరిగింది. తీసుకెళ్ళిపోవడం జరిగితే అందరూ కలిపేశారు కదా. మాహోర్గఢ్లో ఉన్నారు ఒక సుధీర్ అని. ఆ సుధీర్ అనే ఆయనకి ఈ మొత్తం ధ్యానంలో కనిపించారు. ఏంటి, శివలింగం కనిపించింది. ఇదిగో ఇది ఫోటో, నెత్తిన బిందెట్టుకున్నారే ఆయన సుధీర్, మాహోర్గఢ్లో ఉన్నారు. ఆయన దీక్ష స్వీకరించారు, ఎవరితో మాట్లాడరు ఆయన. ఆయన కాకా కాకా అని మావయ్య గారి చుట్టూరా, మావయ్య గారు అంటే చాలా ప్రాణం ఆయనకి. ఒక పది పదిహేను రోజుల్లో ఆ శివలింగం బయటకు వస్తుందనగా అప్పుడు ఈయనకి ధ్యానంలో కనపడితే కాకా ఏంటి శివలింగం కనపడుతుందని మావయ్య గారిని కాకా అనేవారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, బాపనార్యుల వారు చేశారా ఆ శివలింగాన్ని, అందులో సాలభంజిక శిలతో చేసిన శివలింగాన్ని అందులో కలపడం జరిగింది, అది వచ్చే టైం అయిందనమాట అని చెప్పి అప్పుడు అన్నారు. దాని ప్రకారం అది బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మామూలుగా బాగా పెరిగిపోతుంది, సముద్రం ఉప్పొంగిపోతుంటే సముద్రం కోతకు గురైందనమాట. సముద్రం మొత్తం జనాల్ని, తర్వాత ఇదిగో ఇక్కడ ఆలయం ఉంది, ఈ ఆలయాన్ని కూడా కట్ చేసేసి సముద్రుడు తాపం పెరిగిపోయింది ఆ శివలింగం బయటకు వచ్చిన తర్వాత. అప్పుడు ఏం చేశారు, జనాలంతా కలిపి ఏం చేయాలబ్బా అని చెప్పి ప్రార్థించారు. ధ్యానంలో శ్రీపాదుల వారే ఆజ్ఞించారు, ఇది ఈ రాళ్లతోటి నింపమన్నారు. ఈ రాళ్ళు ఏం చేశారంటే పెద్ద పెద్ద క్రేనులతోటి తీసుకురావడం జరిగింది. జరిగి ఈ రాళ్ళకు కూడా మొట్టమొదట పూజ చేయడం జరిగింది. ఈ రాళ్ళు ఎక్కడేయాలి అనేది ప్రశ్నార్థకంగా వచ్చింది. అందుకని ఈ రాళ్ళు ఇవి చూసారంటే ఇదిగో ఇవి ఈ రాళ్ళు పెద్ద పెద్ద క్రేనులతోటి వేయడం జరిగింది. దీన్ని కూడా పూజ చేయడం జరిగింది. క్రేన్ క్రేన్ తోటి తీసుకొచ్చిన రాళ్ళకు కూడా శిలా పూజ చేయటం జరిగింది. చేసిన తర్వాత ఇంకా అయినప్పటికీ అవి ఎక్కడేయాలి ఇవి అనేది ఆకాశంలో చూసి మళ్ళా ఏం చేయాలో తెలియక ఆకాశంలో చూస్తున్నారు. చూస్తే ఆ సూర్యమండలం నుంచి కిరణాలు కిందకు వచ్చి ఈ రాళ్ళు ఎక్కడేయాలి అనే ప్రాంతాన్ని చూపించాయి. చూపిస్తే అప్పుడు ఆ రాళ్ళు వేయటం జరిగింది. అవన్నీ ఇప్పుడు కనిపించవు, అవన్నీ కిందకి వెళ్ళిపోయాయి. ఇంతకీ ఆ శివలింగం సాలభంజికతో చేసిన శివలింగం మనకి ఈ గ్రంథంలో ఉంది, శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం. ఇందులో ఇదిగో ఇది ఉప్పాడలో బయటకు వచ్చిన శివలింగం, ఇది సాలభంజిక శిల. ఇది ఎవళ్ళు ఏమీ చెప్పట్లా, కనీసం ఇది సబ్స్క్రైబ్ చేయండి రా, పోనీ ఎవరికైనా షేర్ చేయండి అంటే ఎవరు చేయట్లా.
అందరూ అందరూ మహాపండితులే. అందుకని వా వాళ్ళు అందరూ ఉండలే. కానీ అసలు ఒరిజినల్ ఏదో తెలుసుకోండి, ఒరిజినల్ ఒరిజినల్ని మీరు సపోర్ట్ చేయండి అంటే చేయట్లా. అది అందుకని తర్వాత తర్వాత వీడియోల్లో మిగతా పార్ట్లన్నీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇవ్వండి. జై శ్రీపాద, శ్రీపాద శ్రీవల్లభ.